ఈ ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైనది ఏమిటో తెలుసా? బయట ఉన్న శత్రువు కాదు, మన లోపల ఉన్న కోపం. ఈరోజు మనం వినబోయే కథ ఒక పాము కథ కాదు, మన ప్రతి ఒక్కరి మనసు కథ. గౌతమ బుద్ధుడు చెప్పిన కోపం, దయ, సరిహద్దులు గురించి ఉన్న అత్యంత లోతైన బోధ. భయంతో జీవించిన గ్రామం ఒక పచ్చని లోయ, చిన్న ఇల్లు, నిశ్శబ్దంగా కనిపించే గ్రామం. కానీ ఆ నిశ్శబ్దం వెనుక ప్రతిరోజు భయం. గ్రామం అంచున ఒక పెద్ద పాము. చిన్న శబ్దం వచ్చినా, చిన్న అసహనం కలిగినా అది కోపంతో కరిగేది. మనుషులు దూరంగా పారిపోతారు. పిల్లలు బయట ఆడరు. భయం ఆ గ్రామానికి అలవాటయ్యింది. భయంతో జీవించడం చావుతో జీవించడం లాంటిది. బుద్ధుడి రాక. ఒకరోజు ఆ గ్రామానికి నడిచి వచ్చిన ఒక సాధువు. కళ్ళలో కరుణ, ముఖంలో శాంతి. అతడే గౌతమ బుద్ధుడు. అందరూ హెచ్చరించాడు, అక్కడికి వెళ్ళొద్దు ప్రభూ, పాముంది. కానీ బుద్ధుడు చిరునవ్వుతో ముందుకు నడిచాడు. పామును చూసి భయపడలేదు. బుద్ధుడు మృదువుగా, నీ కోపం నిన్ను రక్షించడం లేదు, నిన్నే నాశనం చేస్తుంది. హింస మానేయ్, ఎవరికీ హాని చేయొద్దు. ఆ మాటలు పామును తాకాయి. మొదటిసారి తన కోపాన్ని చూసుకుంది. నేను కరుస్తున్నానా, కానీ నాకు శాంతి ఉందా అని ఆలోచించింది. ఆ రోజు నుంచి పాము కరవడం మానేసింది. గ్రామం ఆశ్చర్యం. పాము మారిపోయిందా? భయం తగ్గింది. జీవితం మెల్లగా సాధారణమైంది. దయను బలహీనతగా భావించిన లోకం. కాలం గడిచింది. పిల్లలు గమనించారు, ఈ పాము కరవడం లేదు. మొదట ఓ రాయి, తర్వాత ఇంకో రాయి. ఆటగా మొదలైంది. బాధ మారింది. పాము గాయపడింది. రక్తం కారింది. దయను బలహీనతగా భావించే లోకం ఎప్పుడూ అదే తప్పు చేస్తుంది. పాము ఆలోచించింది, నేను మారాను అని. కానీ లోకం మారలేదు. బుద్ధుని వద్దకు తిరిగి బాధతో, గాయాలతో పాము మళ్ళీ బుద్ధుని దగ్గరికి వచ్చింది. పాము వేదనతో, ప్రభూ, మీ మాట విన్నాను, కరవలేదు, హాని చేయలేదు. కానీ ఇప్పుడు అందరూ నన్ను హాని చేస్తున్నారు. బుద్ధుడు అమరకైన బోధన. బుద్ధుడు మెల్లగా నవ్వాడు. బుద్ధుడు, నేను నిన్ను కరవద్దని చెప్పను, కానీ పణం విప్పొద్దని ఎక్కడా చెప్పను. ఆ మాటలు మెరుపులా పాముకు తాకాయి. దయ అంటే లొంగిపోవడం కాదు, శాంతి అంటే భయపడడం కాదు, సరిహద్దుల జ్ఞానం.
ఆ రోజు నుంచి పాము మారింది. కరవలేదు, కానీ ప్రమాదం వచ్చినప్పుడు తన బాణాన్ని విప్పించింది. తన శక్తిని చూపింది. గ్రామస్తులు అర్థం చేసుకున్నారు. గౌరవం తిరిగి వచ్చింది. మన జీవితం కథ ఇప్పుడు చెప్పుకుందాం. మనలో కూడా ఒక పాము ఉంది. కోపం వస్తే కరవాలనిపిస్తుంది. దయ చూపిస్తే అందరూ మన మీద ఎక్కుతారు. బుద్ధుని బోధ ఏంటంటే, కోపాన్ని వదిలేయి, కానీ ఆత్మగౌరవాన్ని కాదు. హింసను వదిలేయి, కానీ సరిహద్దుని కాదు. నిశ్శబ్దంగా కూర్చోండి. ఒక శ్వాస, ఒక నిశ్వాస. నువ్వు దయగలవాడిని కావచ్చు, కానీ బలహీనుడు కావలసిన అవసరం లేదు. ఇదే గౌతమ బుద్ధుని మార్గం. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి, Like చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.